నమస్తే, welcome to our channel. నేను మీ Venkatesh. Welcome to T M R news. T D M A ఈ మధ్యలో మనం చూసినాం, ఈ ఆ జర్నలిస్టుల పైన దాడులు జరిగితే దీన్ని ఖండించడానికి T D M A అనే ఒక అంటే తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ అంటే డిజిటల్ మీడియా అసోసియేషన్ అనే ఒకటి, తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్ అని ఒకటి పెట్టిర్రు. దానికి సంబంధించి నిజంగా ఈ chiluka praveen గారు ఎంత దిగజారి మాట్లాడుతున్నాడు అంటే, నిజంగా తీన్మార్ మల్లన్న సరే పేరున్నదా లేదా అనే విషయం పక్కకెడితే, తీన్మార్ మల్లన్న సరే టీడీఎంఏలో ఉన్నా లేకున్నా తీన్మార్ మల్లన్నకు ఒక గుర్తింపు అంటే అవసరం లేదు, ఒక సంఘం అంటే అవసరం లేదు. అప్పుడు కేసీఆర్ని ఎదిరించినప్పుడే కేసీఆర్ వివిధ సంఘాలలో పనిచేస్తున్న వాళ్ళే జర్నలిస్ట్ అనే ఒక మాట అన్నందుకు నీ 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 గుర్తింపు ఎవడికి కావాలి, నీ గుర్తింపు ఎవడికి కావాలి, నాకు గూగులే ఇచ్చింది నాకు జర్నలిస్ట్ అని గుర్తింపు, నా గూగులే గుర్తించింది, నా యూట్యూబ్ ఛానల్ను గుర్తించింది, నీ గుర్తింపు ఎవడికి కావాలని మాట్లాడిన మాటలు మనం చూసినాం, గతంలోనే చూసినాం. వీడు టీడీఎంఏలో తీన్మార్ మల్లన్న వేలు పెట్టి, తీన్మార్ మల్లన్న అనుచరులు వేలు పెట్టి దాన్ని దాన్ని ఏదో చేయాలని చూసిరు, దాన్ని దాన్ని లేకుండానే చేయాలని చూసిరు అనే గాలి మాటలు మాట్లాడుతున్నాడు. ఆ మాటలు ఏందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. నిజంగా వీనికి వీనికి ఎన్ని చెప్పినా కానీ వీనికి బుద్ధి రాదు అంతే. పొద్దున్న లేస్తే పొద్దున్న లేస్తే వీనికి తీన్మార్ మల్లన్న పేరు తీయంది పూట గడవది. వాస్తవానికి చెప్పాలంటే అది పరిస్థితి. ఏ ఏది ఏ చీమ కుట్టినా తీన్మార్ మల్లన్ననే, ఏది జరిగినా తీన్మార్ మల్లన్నే దీనికి బాధ్యుడు అన్నట్టుగా చెప్పుకొస్తూ ఉంటాడు. అంటే ఈయన స్ట్రాటజీ ఏంటిదంటే తీన్మార్ మల్లన్న కేసీఆర్ని ఏ విధంగా నిజంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ఇప్పుడు అధికార పార్టీలో ఉన్నప్పుడు, కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు తీన్మార్ మల్లన్న ఏ విధంగా అంటే ఏ విధంగా కేసీఆర్ను టార్గెట్ చేసిండో ఈడు ఆ విధంగా చేయాలని, అంటే ఏం ఏం మాట్లాడినా తీన్మార్ మల్లన్న దీని అంతటి కారణం అని చెప్పే విధంగా చెప్పాలని అనుకుంటాడు. కానీ ఇదంతా సాధ్యం కాని పని. ఎందుకంటే అప్పుడు కేసీఆర్ ముఖ్యమంత్రి, ఇప్పుడు తీన్మార్ మల్లన్న ముఖ్యమంత్రి కాదు. ఆ విషయం ఈ సోయిలను గుర్తుంచుకోవాలి ఒకటి. సరే, ఈ విషయం పక్కకెడితే ఒకసారి వీడు ఏం మాట్లాడిండు ఏం కథ అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నిజంగా తీన్మార్ మల్లన్న ఒకవేళ టీడీఎంఏలో టీడీఎంఏను దానిపైన ఏమైనా కుట్రలు పనిండా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. మరి ఏం ఆధారాలు ఉన్నాయి, ఏం కథ, లేకపోతే పొద్దున్న లేస్తే ఇదే పండుగ ఇక ఊకే ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
దాసరి శ్రీనన్న ఉన్నాడు కదా, లేదు ఆయనే తప్పుకున్నాడు. యాక్చువల్లీ ఇందులో చాలా కుట్రలు జరిగినాయి.
కుట్రలు ఏం లేదు, వీళ్ళందరూ బీఆర్ఎస్ పార్టీకి జోకుడు కాళ్ళు. ఇప్పుడు వీళ్ళందరూ వీళ్ళు ఏం చేస్తున్నారంటే బీఆర్ఎస్ పార్టీకి ఫస్ట్ నుంచి జోకుడే. ఈ చూసిరుగా ఇలా జోకుడు, T R S T R S T R S T R S B R S ప్రాంతీయ పార్టీ, బీఆర్ఎస్ ప్రాంతీయ పార్టీ, వీడు ఆ శంకర్ గాడు, ఇంకా కొంతమంది ఉన్నారు జర్నలిస్టులు. వీళ్ళు పక్తు ఏం లేదు, టీ అగనిస్టు టీఆర్ఎస్ కాదు అక్కడ, అగనిస్ట్ గవర్నమెంట్ కాదు సార్, అగనిస్ట్ గవర్నమెంట్ పక్క పెడితే పాజిటివ్ గవర్నమెంట్. ఇక్కడ బీఆర్ఎస్ బీఆర్ఎస్ పాజిటివ్ ఛానల్ లెక్క అయిపోయినాయి వీళ్ళ కథ అంతా. ఇప్పుడు టీడీఎం అని పెట్టిన లాభం ఏముంటుంది? ఇప్పుడు తొలి వెలుగు రఘు కానీ, తొలి వెలుగు రగన్న కానీ, కాలువ సీనన్న కానీ వీళ్ళందరూ కేసీఆర్ పైన బీభత్సం కొట్లాడి తీన్మార్ మల్లన్న వీళ్ళందరూ ప్రాణాలు తెగించి కొట్లాడిండు. మా ప్రాణం బేరా పర్లేదు మేము పోరాటం ఆపం అన్నట్టు కొట్లాడిరు. తీన్మార్ మల్లన్న తర్వాత ఈ రగన్న ఈ కాలువ సీనన్న వీళ్ళందరూ చేసింది అదే కదా. వీళ్ళని ముప్పు ముప్పు ఏదో మూడు చీరల నీళ్ళు ఆగిచ్చారు వీళ్ళని. వాస్తవానికి చెప్పాలంటే ముప్పేట దాడి చేసారు. ఎన్ని దాడులు చేయాలన్నా వాళ్ళని దాడులు చేసారు. ఒక దొంగలు ఎత్తుకపోయినట్టు ఎత్తుకపోయి వీళ్ళ మీద కే కేసులు పెట్టిర్రు. వీళ్ళ మీద ఏం పెట్టిరు మరి? ఇప్పుడు వీళ్ళు మాట్లా వీళ్ళు మాట్లాడుతున్న వాళ్ళమైనా ఏం పెట్టిరు? ఏం పెట్టలే, ఏం లేవు కూడా. ఇలా పోరాటాన్ని చెప్పుకుంటానికి కూడా ఉండదు. మరి ఎవరి స్థాయిని ఎవరు దిగజారినట్టుంటుంది, ఎట్లుంటారు చెప్పు?
నేనేం చేసిన అంటే ముందే పోలే, అసలు వీళ్ళు ఎవరెవరు ఉన్నారు ఏంది అని నేను ముందు పోలే. పోకపోయేసరికి ఇక మన ఉన్నాడు కదా తీన్మార్, తీన్మార్ మొత్తం దీన్ని డిజాల్వ్ చేద్దామని చూసిండు మెల్లగా.
అదే ఏ తీన్మార్ మల్లన్న దీన్ని విచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాడని చెప్పినాడు. అంటే తీన్మార్ మల్లన్న విచ్చగొట్టేంత ప్రయత్నం ప్రయత్నం చేయాలని ఆయన అనుకోడు, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయన అనుకోడు. అప్పుడు కేసీఆర్ని ఎదిరించినోడు ఈ టీడీఎంలోకు లేకపోతే ఈ జర్నలిస్ట్ యూనియన్లను బద్దలు కొట్టాలని, జర్నలిస్ట్ యూనియన్ వల్ల తనకు ముప్పు ఉన్నదని ఏ రోజు కూడా అనుకోడు. జర్నలిస్టు జర్నలిస్ట్గా నిజంగా నాకు ఒక గుర్తింపు ఉండాలని కూడా ఎప్పుడు ఏ రోజు కూడా కోరుకోడు ఆయన. గుర్తింపు అనేది మనం పోరాటం చేయడం వల్ల వస్తుంది, ఎదుటోని పేరు చెప్పుకొని మనం బతకడం వల్ల రాదు. ఎప్పుడు కానీ గుర్తుపెట్టుకోవాలి, గుర్తింపు అనేది మనం ప్రజల కోసం చేస్తే, పోరాటం చేస్తే ప్రజలు గుర్తించాలి. ఇక మనం మనం పొద్దున్న లేస్తే మల్లన్న జపం చేస్తే, లేకపోతే మల్లన్న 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 నాటే సీఎం, తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాదు. నువ్వు నువ్వు అనుకున్నట్టు వాస్తవమే, కేసీఆర్ను తిట్టి మల్లన్న ఫేమస్ అయిపోయిండు, మల్లన్న తిట్టి నేను ఫేమస్ అవుతా అనుకున్న నీ నీ వైఖరి ఏదైతుందో అది తప్పు. అది వందకు వంద శాతం, వందకు వంద శాతం కాదు వెయ్యి శాతం తప్పు అది. తీన్మార్ మల్లన్న ఇలాంటి విషయాలలో ఏలు పెడతాడు ఏలు పెడతాడు అని నువ్వు నువ్వు ఒకవేళ నిరూపించగలిగితే నేను దేనికంటే దానికి సై. ఇవన్నీ చిల్లర మాటలు, చిల్లర బుద్ధి మాటలు, చిల్లర ఇవన్నీ చిల్లర మాటలు మానుకోవాలి ఫస్ట్. మాట మాట్లాడితే తీన్మార్ మల్లన్న ఇది చేసిండు అది చేసిండు ఏదో ఒక దానికి కూడా ఆధారం చూపెట్టలేకపోయినావు నీ ముఖానికి.
ఒక్కొక్కరిని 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 మొత్తం దీన్ని డిజాల్వ్ చేసి పడేద్దామని చూసిండు. కానీ మేము అంతకంటే పెద్ద వ్యూహం అల్లినాం.
వ్యూహం లేదు, ఏం లేదు. నేను చెప్పేది నువ్వు ఇక ఇక విషయం ఏంటంటే ఇక్కడ TDMA అని పెట్టారు కదా, ఎవని ఇష్టం ఉన్నట్టు ఆడ అసలు ఆ స్థాయికి తగ్గట్టు అక్కడ జర్నలిస్టులు లేరు. ఆడ బీఆర్ఎస్ ప్రభుత్వం పైన వీళ్ళేమో వీళ్ళు ప్రాణాలు అడ్డం పెట్టి కొట్లాడుతూ ఉంటే అడ్డం అడ్డం పెట్టి కొట్లాడిరు. వీళ్ళు మాత్రం వాడిని వీడిని తిట్టుకుంటా ఈ TDMA అని ఒక జర్నలిస్ట్ అంటే ఇష్టం ఉన్నాను సార్, ఒక నాయకునికి వత్తాసు పలుకుంటా ఇష్టం అదే పార్టీలో ఉంటాడు, ఆయననే తిడతాడు. ఇప్పుడు TDMA దేనికోసం పెట్టిరు? గిరీష్ పైన గిరీష్ దానమ్మ పైన దాడి జరిగినందుకు TDMA పెట్టిరు. TDMA పెట్టినప్పుడు మరి నిజంగా వీళ్ళు ఎవరిపైన కొట్లాడిరు? బీజేపీ పార్టీ అతంది. బీజేపీ పార్టీ ఆ నాయకునికి సంబంధించి ఆ పార్టీకి సంబంధించిన నాయకుడిని టార్గెట్ చేసి ఇష్టానుసారంగా ఇక పొద్దున్న లేస్తే అదే జపం పాడితే వాళ్ళు దాడులు చేసుకున్నారో ఏం చేసుకున్నారో ఆ పార్టీ అంతర్గత విషయం అది. ప్రజల కోసం కొట్లాడిన అంశం కాదే కాదు అది, ప్రజల కోసం కొట్లాడిన అంశం కాదు. సరే, ఒక ఏదో ఒకటి జరిగింది, దాడి జరిగింది, ఇలాంటి దాడులు మళ్ళొకసారి జరగద్దని T D M A Telangana digital media association అని తీసుకొచ్చి ఒకటి పెట్టిరు. పెట్టిన తర్వాత మరి అందులో ఎవరెవరు ఉంటారంటే వీళ్ళు వీళ్ళు బీఆర్ఎస్ కదా వత్త తెల్లారులేస్తే వీళ్ళు బీఆర్ఎస్కు భజన చేస్తూ ఉంటారట. వీళ్ళని అంటే టీడీఎంలో తీసుకొచ్చి వీళ్ళకు ఒక గ్రూప్ సభ్యులు లెక్క వాళ్ళ మధ్యలో కూర్చుని పెడతారట. ఇది వీళ్ళ కథ. సంఘాలు ఎన్ని ఉన్నాయనేది కాదు, మనం మనం ఏ పాయింట్ ఆఫ్ మాట్లాడుతున్నాం, మనం ఏ ఏ తరంగా మాట్లాడుతున్నాం. పొద్దున్న లేస్తే జర్నలిస్ట్ అని పేరు చెప్పుకొని పార్టీలకు జోకడం వత్తాసు పలకడం కాదు ఇది.
నిన్న మొన్న దాకా నిన్న మొన్న దాకా బీఆర్ఎస్ అసలు ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీని జోకిరు మీరు, ఏది అధికార పార్టీలో ఉన్న బీఆర్ఎస్ పార్టీని జోకిరు మీరు. మీరు ఏ పార్టీ మీద కొట్లాడారని మీకు ప్రజలు గుర్తింపిస్తారు? సంఘాలు గుర్తించినంత మాత్రాన మీరు జర్నలిస్టులు అయిపోతారా? సంఘాలలో సభ్య ఇక వాడు అంటాడు, అరే నిన్ను టీడీఎంలోకి రానియంరా, నిన్ను ఎట్లా రాణిస్తాం రా. అసలు నీ టీడీఎంలోకి రానియచ్చు కాదు, నీ టీడీఎంలో టీడీఎంలో ఉంటే ఈ సంఘాలు కాదు ముఖ్యం. మనం ప్రజలు ప్రజల కోసం ఏం చేస్తున్నాం, ప్రజల కోసం ఏం చేయగలుగుతాను, ప్రజలను మనల్ని ఎట్లా గుర్తిస్తారు అనేది అది కావాలి. ఇలా టీడీఎం ఈ సంఘాలు అటువంటి ఇంకో సంఘాలు మొన్న వరంగల్ ఎవరు నాకు అది నాకు వాట్సాప్లో పెట్టిరు, అన్న ఒక రెండు వందల యాభై రూపాయలు నేను నీకు కొట్టానా, నీకు ఐడి కార్డు పంపిస్తాను. అది కూడా టీడీఎంఏనే. మరి ఈ సంఘాలు కాదు, సంఘాలు వంద పెట్టుకుంటారు, సంఘాలు సంఘాలు ఉండే టీడీఎం తెలంగాణ డిజిటల్ మీడియా అంటే సరే ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ ఫేమస్ అయిపోయినాయి, చాలామంది యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారు, ప్రతి ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరు యూట్యూబ్ ఛానల్ ఫాలో అవుతున్నారు అనుకో, ఎంతో కొంత ఆ శాటిలైట్ ఛానల్ తగ్గిపోయినాయి. దాన్ని మనం మనం విలువ కాపాడుకునే ప్రయత్నం చేయాలి. కానీ మనల్ని మనమే ఇప్పుడు ఇంట్లో ఇంట్లో జర్నలిస్ట్ అని జర్నలిస్ట్ని తిట్టుకున్నాడు, లేకపోతే పొద్దున్న లేస్తే మల్లన్న తిట్టుడు, లేకపోతే పొద్దున్న లేస్తే బీఆర్ఎస్ పార్టీ జోకుడు, ఇది కాదు కదా. ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వాన్ని ప్రశ్నించండి దమ్ముంటే, సిగ్గుండాలి మాట్లాడడానికి, ఆ మాట మాట్లాడడానికి. పొద్దు ఏంటంటే విషయం ఏంటంటే ఈ టీడీఎంఏలో టీడీఎంఏలో వీళ్ళు బీభత్సంగా ఈ ఈ శంకర్ గాడు ఉన్నాడు, ఈ శంకర్ గాడు ఏం మొత్తం బీఆర్ఎస్ ఫండింగ్ చేస్తుంది. ఇలా చాలా ఛానళ్ళు ఉన్నాయి, ఇంకా బీఆర్ఎస్ ఫండింగ్ చేసే ఛానల్ వీళ్ళు ఎట్లుంటారు ఇక దాసరి సీనన్న కానీ కాళోజీ రగన కానీ ఎట్లుంటారు, వీళ్ళు ఉండరు కదా, వీళ్ళు ఉండరు. వీళ్ళు టీడీఎం ఇలాంటి జర్నలిస్ట్ యూనియన్ పెట్టాలనుకుంటే తీన్మార్ మల్లన్నకు పెద్ద లెక్క కాదు. అసలు వీళ్ళు ఏలు పెట్టి ఇంకా దీన్ని డిజాల్వ్ చేద్దామని చేసిండని ప్రయత్నం చేస్తున్నాని చేసిండని ఒక మా చిల్లర మాటలు మాట్లాడతాడు. నువ్వు తీన్మార్ మల్లన్న పుట్టినా, నువ్వు తీన్మార్ మల్లన్న నిజంగా ఈ వార్తలు బట్టి ఇట్లా ఇట్లా స్క్రీన్ పెట్టి వార్తలు చదివేటప్పుడు ఇలా ఇలా ఇప్పుడు ఇప్పుడు కనబడుతున్న జర్నలిస్ట్ ఎవరైనా ఉన్నారా? వాస్తవానికి చెప్పాలంటే ఈ ఈ మీడియా ఛానల్ ఎవరైనా ఉన్నాయా ఇట్లా ఇట్లా స్క్రీన్ పెట్టి చదివినప్పుడు? ఆయనకు ఒక గుర్తింపు అనేది కావాలన్నా? తెలంగాణ ప్రజలు తెలంగాణ ప్రజలు గుర్తించింది చాలదా? అన్ని చిల్లర మాటలు కాకపోతే మన అంటే ఫేమస్ అయిన వాడిని మనం ఫేమస్ అయిన వాడిని పట్టుకుంటే మనం ఫేమస్ అయిపోతాం అనేది మీ ధోరణి. ఏడవేంద్ర నీ నీ తెలంగాణ ప్రొటెక్షన్ ఫోర్స్ ఎక్కడ పోయింది, నీ ఏడవేంది? అంత కాపీ పేస్ట్ కాపీ పేస్ట్ అనేది నీ బతుకు మొత్తం కాపీ పేస్టే. మళ్ళీ ఇప్పుడు ఏదో బహుజనవాదం, మనం బహుజన అందరూ మనం మళ్ళీ ఇప్పుడు క్రిస్టియన్ క్రిస్టియన్స్ హిందువులు అంటాడు. మళ్ళీ క్రిస్టియన్స్ మేము వంద వంద శాతం నేను ముందే చెప్పిన క్రిస్టియన్ అని. మతాలకు జర్నలిజానికి సంబంధం ఏముంది? నువ్వు మాట్లాడు తప్పులేదు, కానీ మత ఒక జర్నలిస్ట్ అయి ఉండి మతాల గురించి మాట్లాడచ్చు అట్లను? క్రిస్టియన్స్ అందరూ హిందువులు అందరూ ఈ విషయం పక్కకెడితే రిజర్వేషన్లు కులాల పరంగా వస్తాయి. ఓ జర్నలిస్ట్ అయిన సోయి లేకుండా మళ్ళా నువ్వు ఏ పార్టీకైనా వత్తాసు పలుక్కో, నువ్వు ఏ పార్టీకైనా వత్తాసు పలుక్కో, కానీ నీ ప్రజలు ప్రజలు ఆల్టర్నేట్గా ప్రజల కోసం ఏం చేస్తున్నారు అనేది గుర్తింపు రావాలి నీది. అది ఇక తీన్మార్ మల్లన్న అంటే ఇలా ఏలు పెట్టి తీన్మార్ మల్లన్న దీన్ని ఏమేమి చేయాలని చూసినట్టే అన్ని చిల్లర మాటలు కాకపోతే. దయచేసి మిత్రులారా, ఇది అంత ఏం లేదు, ఈ టీడీఎంఏలు ఇవన్నీ కాదు. తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్ అంటే తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్ అనేది సరే ఏ ఎవరున్నా ఎవరు లేకున్నా కానీ వీళ్ళు ప్రజల పక్షాన కొట్లాడాలి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అవినీతి అరాచకాలు చేస్తే కొట్లాడు మనం. తీన్మార్ మల్లన్న లెక్క నిజంగా కొట్లాడేంత టీడీఎంఏలు వీళ్ళు ఉన్నారా? అందుకే వెళ్ళిపోయారు వాళ్ళు, నాకు తెలిసి అందుకే అవుట్ అయినట్టున్నారు వాళ్ళు. ఈ చిల్లర ఈ అంత ఈ అంత చిల్లర వ్యవహారం ఇది అంత ఏందని బయటకు వెళ్ళినట్టున్నారు అంతే తప్పితే వీళ్ళు ఏం లేదు, వీళ్ళతో ఒరిగేది కాదు పోయేది కాదని సపరేట్గా పక్కకు జరిగినట్టున్నారు వాళ్ళు అంతే. దయచేసి మిత్రులారా, వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి. ముఖ్యంగా మన టీఎంఆర్ న్యూస్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు, సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు, దాదాపు మనకు థర్టీ కే సబ్స్క్రైబర్స్ అయినారు. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు నోటిఫికేషన్ అలారం పెట్టుకొని టీఎంఆర్ న్యూస్ పేద ప్రజల గొంతుక.